హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. 2 మినిట్స్లో రెడీ అయిపోయే మ్యాగీని తిని బోర్ కొట్టిందా? అయితే నేను ఇక్కడ చూపిస్తున్న 3 మినిట్స్లో రెడీ అయిపోయే మ్యాగీ ఆమ్లెట్ని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టి ఒక గ్లాసు నీళ్ళను పోసుకొని చక్కగా మ్యాగీని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో మ్యాగీ మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇంకా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇంకా మీరు కావాలనుకుంటే దీంట్లో ఆనియన్స్ని అలాగే క్యారెట్ తురుము, క్యాప్సికమ్స్ని చక్కగా అన్నీ వేసేసుకోవచ్చు. ఇందులోనే మిక్స్డ్ హర్బ్స్ని అలాగే చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, పిజ్జా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇలా రెడీ అయింది దీన్ని స్టవ్ వెలిగించి బాండీని పెట్టేసి ఒక స్పూను నూనెని వేసేసుకొని రెడీ చేసుకున్న దీన్ని ఈ విధంగా వేసుకొని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసేసి పైన మూతను పెట్టి చక్కగా దీన్ని రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే మ్యాగీ ఆమ్లెట్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని చక్కగా మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా కానీ లేకపోతే స్కూల్ నుంచి వచ్చే టైంకి వాళ్ళకి ఈ విధంగా చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా తిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా రెడీ చేసుకున్న దీన్ని చక్కగా ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని సాస్ని పెట్టి ఇచ్చామంటే ఇంకా పిల్లలు అయితే ప్లేట్ని అయితే ఖాళీ చేసేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.